నమస్తే, Disha TV న్యూస్ కు స్వాగతం. నల్గొండ జిల్లాలో మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా జిల్లా వ్యాప్తంగా అక్రమ గంజాయి రవాణాపైన జిల్లా పోలీసులు ఉక్కుపాదం మోపడంతో పాటు అక్రమ గంజాయి నివారణపైన నిరంతర నిఘా పెడుతూ జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధులలో పద్దెనిమిది కేసులలో రెండు వందల ఏడు పాయింట్ సున్నా ఐదు ఆరు కేజీల గంజాయి, నూట పద్దెనిమిది గంజాయి చెట్లు, నూట డెబ్బై మూడు మత్తు టాబ్లెట్స్ సీజ్ చేసి కోర్టు ఉత్తర్వుల ప్రకారం నిర్మానుష్యంగా జనావాసానికి దూరంగా ఉన్నటువంటి నార్కట్పల్లి మండలం గుమ్మలబావి పోలీస్ ఫైరింగ్ రేంజ్ నందు నేడు జిల్లా ఎస్పీ డ్రగ్ డిస్పోజబుల్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వీర్యం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని నల్లగొండ జిల్లాను మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా చేయడమే లక్ష్యంగా జిల్లా పోలీసులు అక్రమ గంజాయి సరఫరా చేయవారిపైన ప్రత్యేక నిఘా పెడుతూ పట్టుబడి చేయడం జరిగింది. జిల్లా పరిధిలో అక్రమ గంజాయి, డ్రగ్స్ రవాణా, వినియోగం అరికట్టడానికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామని, మత్తు పదార్థాల రవాణా మీద ఎన్నో దాడులు నిర్వహిస్తూ ఎంతో మందిని అరెస్టు చేసి జైలు పాలు చేస్తూ కఠిన చర్యలు తీసుకుంటున్నామన్నారు.
ఎట్లా తాగుతారు కానీ వా
మన సాగుకు
చెట్లను బ్యాన్ చేసే విత్తనాలు బ్యాన్ చేస్తే అయిపోతుంది కదా. విత్తనాన్ని కూడా బ్యాన్ చేయలేము, అది ఒకసారి వచ్చిందంటే అయిపోయింది.
కాదు, ఇప్పుడు శవాలు కాల్చే ఎలక్ట్రికల్ శ్మశాన వాటికలు వేస్తే అయిపోతాయా?
ఉన్నాయి, ఎలక్ట్రికల్ ఉన్నాయి కానీ నడుస్తారు సరిగ్గా.
అసలు అది బెటర్. అది నేను ఇందాక అదే అనుకున్నా.
అలా ఉండే కూలీ సినిమాలు అదే వాడు తయారు చేసేది అదే మనుషులని తగలబెట్టేది, జంతువులను కూడా తగలబెడతాను. హైపవర్ కుర్చీ తయారు చేస్తుంది.
ఎలా పోలీసు.
చక్రాలు.
దీని మీద ఇటు ఇటు అనుంటే వాడే.
ఆడ ఆడ ఉండాలి. కాల్చాలి మనం. తీసుకొస్తా పోతే.